అందరికీ నమస్కారం. నేను జర్నలిస్ట్ మీ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు టీడీపీ పార్టీలోన తిక్కారెడ్డి గారి మౌనం ఎప్పుడు వీడుతుంది? అసలు తిక్కారెడ్డి గారు భవిష్యత్తు కార్యాచరణ ఏంటి? టీడీపీలోన మొన్న టీడీపీ అధినేత చంద్రబాబు గారిని కలిసి మంతనాలు జరిపిన తర్వాత టీడీపీ పార్టీలోన సముచితమైన స్థానం కల్పిస్తాము, మీరు మద్దతు ఇచ్చుకోండి, మీరు గెలిపించుకోరండి అని ఆయన చెప్పారు. పేపర్లో చూసాము, అలాగే మన వీడియోలో కూడా మనం కొన్ని చేశాము. సరే, అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తిక్కారెడ్డి గారు మౌనంగానే ఉన్నారు. అసలు ఈ మౌనానికి కారణం ఏంటి? అసలు ఈ మౌనం వల్ల ఎవరు ప్రధానంగా దెబ్బతింటారు? ఈ మౌనం వల్ల ఎవరికి లాభం జరుగుతుంది? ఈ మౌనం వల్ల ఏం జరగరాబోతుంది? ఈ మౌనం వల్ల ఎలాంటి విపత్తు, ఎలాంటి తుఫాను రాబోతుంది అన్న విషయం మనం గమనించుకోవాలి. అసలు ఈ మౌనం వెనక కారణం ఏంటి అని మనం కొన్ని గతంలో రాజకీయాల విషయాల్లోకి పోతే 2014, 2019లో నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తూ నియోజకవర్గంలో అనేక మార్పులు తీసుకొస్తూ నియోజకవర్గంలో తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకుంటూ నియోజకవర్గంలో ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకొని ఆయనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని క్యాడర్ని ఏర్పాటు చేసుకొని నియోజకవర్గాల ప్రజల సమస్యలని అలాగే కార్యకర్తల నాయకుల సమస్యల్ని తెలుసుకొని వాటి పరిష్కారం కోసం ఎప్పటికెప్పుడు పాటుపడేవాడు. సరే, అలా ఉన్న తరుణంలోన 2 సార్లు టీడీపీ పార్టీ నుంచి టికెట్ వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన ఓడిపోయారు. సరే, అక్కడ వరకు బాగుంది. 2024లోన ప్రధానంగా ఈ టికెట్ విషయానికి వస్తే ఎక్కడి నుంచి మంతనాలు జరిగిందనేది నారా లోకేష్ యువగళం అనే పాదయాత్ర ద్వారా మంత్రాలయం నియోజకవర్గానికి వచ్చినప్పుడు అక్కడి నుంచి ఈ రాఘవేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి, అప్పుడు ఆ నారా లోకేష్ తోన ఎమ్మిగనూరులో జయనాగేశ్వర్ రెడ్డి గారితోన ఉన్నప్పుడు మంతనాలు జరిపారన్నది తెలిసింది. సరే, ఇవన్నీ పరిణామాలు అనేటివి చోటు చేసుకున్నాయి. పరిణామాలు చోటు చేసుకున్న తర్వాత రాజకీయాల్లో పెను మార్పులైతే సంభవించాయనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు అంటే 2019 నుంచి 2024 వరకు కష్టపడి బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు వీళ్ళందరూ తిక్కారెడ్డి కోసం కష్టపడి ఈ 2024లోన తిక్కారెడ్డి గెలుస్తారు అనే ఒక ఆశని పెట్టుకొని పనిచేశారు. అది భవిష్యత్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కావచ్చు, తర్వాత 6 గ్యారంటీస్ హామీలు కావచ్చు, తర్వాత ఇంటింటికి పోయి ప్రచారం చేయడం కావచ్చు, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశారు. చేసిన తరువాత కూడా ప్రతి ఈ గ్రామంలోన ఏర్పాటు చేసుకున్న క్యాడరు ఆయన కోసం బలంగా పనిచేసింది. పనిచేసి ఫస్ట్ విడతలోన 94 సీట్లు ఓన్లీ టీడీపీ ఒకటే వదిలారు. అప్పుడు కూడా మన నియోజకవర్గానికి సంబంధించిన టికెట్ అయితే అందులో లేదు. మళ్ళా తర్వాత రెండో విడత అన్నారు. రెండో విడతలో కూడా మన నియోజకవర్గానికి సంబంధించిన టికెట్ రాలేదు. కానీ మూడో విడతలోన మన నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ పార్టీ టికెట్ అనేది విడుదల చేసింది. ఆ విడుదల చేసిన సందర్భంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వాల్మీకి రాఘవేందర్ రెడ్డికి టీడీపీ పార్టీ టికెట్ అనేది ఇచ్చింది. అక్కడ వరకు జరిగింది. తర్వాత టీడీపీ పార్టీలోన అనూహ్యమైన మార్పులు సంభవించాయి. టికెట్ తెచ్చుకుంటామని ధీమా వ్యక్తం చేసి తర్వాత అనేక విధాలుగా అధిష్టానానికి కబుర్లు పంపిస్తూ అధిష్టానం వైపు ఆయన చర్చలు కొనసాగించి టికెట్ మార్చాలి, ఇక్కడ ఈసారి నేను గెలుస్తాను, మళ్ళా నాకే టికెట్ కేటాయించాలి అనే విధంగా ఒక నినాదాన్ని అయితే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. ఆ తీసుకెళ్లిన తరువాత కొన్ని పరిణామాలు చోటు చేసుకొని లాస్ట్గా రీసెంట్గా చంద్రబాబును కలవడం జరిగింది. కలిసిన తర్వాత అక్కడ చర్చల్లో భాగంగా మీరు మీ నియోజకవర్గంలో ఉన్న ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇచ్చాము, కొన్ని రాజకీయ పరిణామాల దృష్ట్యా ఇచ్చాము, కాబట్టి పార్టీలో మీకు సరైన సముచితమైన న్యాయం కల్పిస్తాము, కాబట్టి ఇప్పుడు ఆయనకి మద్దతు ఇవ్వండి అని చెప్పారు. చెప్పిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు నియోజకవర్గంలోన తిక్కారెడ్డి గారనే వ్యక్తి సైలెంట్ అయిపోయారు. అసలు ఆయన ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు? సరే, పార్టీ అధిష్టానానికి కట్టుబడి ఉండి రాఘవేందర్ రెడ్డికి మద్దతిస్తారా, లేదా ఏమైనా ఆయన ఆలోచనలు ఏమున్నాయి, దారి ఎటుంది, ఇండిపెండెంట్ వైపా లేకపోతే వేరే గూటికి చేరే వైపా అన్న అనేకమైన ప్రశ్నలు ప్రజల్లో మెదులుతూ ఉన్నాయి. వీటికి క్వశ్చన్ మార్క్ అనేది ఎప్పుడు, అసలు ఆ సైలెన్స్ వెనుకున్న కారణం ఏంటి, ఆ సైలెన్స్ ఎవరి కొంపలు ముంచబోతుంది అన్నది ఈ నియోజకవర్గంలోన పెద్ద కీలక చర్చ అయితే జరుగుతుంది. తర్వాత చూసుకున్నట్లయితే ఇప్పుడు టీడీపీ పార్టీకి సంబంధించిన రాఘవేందర్ రెడ్డి అభ్యర్థిగా ఉన్నారు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన బాలనాగిరెడ్డి అభ్యర్థిగా ఉన్నారు. సరే, ఈయనకి పోల్చుకున్నట్లయితే బాలనాగిరెడ్డి అనే పర్సన్ 2009 నుంచి 2019 వరకు ఏకదాటిగా ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో గెలుస్తూనే ఉన్నాడు. ఆయనకు మంచి పేరుంది. ఆయనతో పాటు క్యాడర్ని బిల్డ్ చేసుకున్నాడు. ఆయనతో పాటు మంచి నెట్వర్క్ను కూడా గ్రో చేసుకున్నాడు. తర్వాత నియోజకవర్గం పైన పట్టుంది. సరే, 2009లో నా టికెట్ రాకపోయినా సరే తిక్కారెడ్డి గారు దళవాయి రామయ్యకి మద్దతు ఇచ్చారు. తర్వాత 2014, 2019లో కూడా టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ప్రతి 100 గ్రామాలు ఉంటే 100 గ్రామంలో క్యాడర్ని ఏర్పాటు చేసుకొని కొనసాగారు. సరే, ఇది ఇలా ఉండగా టీడీపీ పార్టీ అనేది అధిష్టానం ఒక నిర్ణయం తీసుకొని ఇప్పుడు వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన బీసీ నాయకుడికి టికెట్ ఇచ్చింది. టికెట్ ఇచ్చిన తర్వాత తిక్కారెడ్డి వీళ్ళ పార్టీకి చెందిన అభ్యర్థికి ఏమైనా మద్దతు ఇస్తారా లేదా సైలెంట్ గా ఉంటారా? ఒకవేళ మద్దతు ఇస్తే ఏం జరుగుతుంది? మద్దతు ఇస్తే ఇప్పుడు ఏదైతే క్యాడర్ ఉందో కొంతవరకు టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి మద్దతిస్తే వాళ్ళు కొంతలో కొంత బలాన్ని అయితే చేకూరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక 30% క్యాడర్తో ముందుకు పోయి ప్రచారం చేస్తున్నారు. సరే, ఈ ప్రచారం చేస్తూ ఉండగా కొంత క్యాడర్ అయితే యాడ్ అవుతుంది. తిక్కారెడ్డి అనే పర్సన్ వీళ్ళతో జాయింట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఒక ఇద్దరి మధ్య బాండింగ్ అనేది గట్టిగా కాసి తర్వాత ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ అనేది ముందుకు కొనసాగుతుంది. సరే, అంతకంటే ముందు నుంచి ఈ నియోజకవర్గంలోన పట్టున్న వ్యక్తి బాలనాగిరెడ్డి గారు. సరే, ఆయన కూడా అనేక సందర్భాల్లోన ఇప్పుడు మళ్ళా ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు, ఈ నియోజకవర్గం చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి పథకాలు ఎప్పుడు ఏ ప్రభుత్వం పెట్టలేదు. కాబట్టి టీడీపీ పార్టీ తిక్కారెడ్డి గారి మౌనం వెనుక ఏముంది? ఆ మౌనం వీడితే ఈ నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులు, రాజకీయ పరిణామాలు ఎలాంటి దారి తీస్తాయో అని మనకి క్వశ్చన్ మార్క్ ఉంది. వీటన్నిటికీ ఆ క్వశ్చన్ మార్క్ పోవాలంటే తిక్కారెడ్డి గారు ఒక వివరణ ఇవ్వాలి. ఈ మౌనం వెనుక కారణం ఏంటి? తిక్కారెడ్డి ఎన్ని రోజులు ఈ మౌనంగా ఉంటారు? ఈ మౌనం వెనుక ఏ పార్టీకి లాభం చేకూరుతుంది, ఏ పార్టీకి నష్టం చేకూరుతుంది?